కేవలం ఒక ఎకరా 3,50,000 రూపాయలకి అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూడకుండా మాత్రం దయచేసి కాల్ చేయొద్దండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో ల్యాండ్ వస్తుందండి. సిఎస్పురం మండలంలో ఈ ల్యాండ్ ఉంటుంది. కనిగిరి దగ్గర వస్తుంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. మొత్తం 250 ఎకరాలు ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. Genuine property. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం 3,50,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఈ 250 ఎకరాల్లో మీకు ఎంత ల్యాండ్ కావాలని అంత ల్యాండ్ ఇచ్చే అవకాశం ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో ల్యాండ్ వస్తుంది. కనిగిరి దగ్గర సిఎస్పురం మండలంలో వస్తుంది. తార్ రోడ్లో నుంచి 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మట్టి రోడ్డు, పొలంలో కారు వెళ్తుందండి. మట్టి రోడ్డు అయినప్పటికీ కూడా అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి.